ఏపీలో కొత్తగా rice card అనేది అప్లై చేసుకున్నా, లేదంటే వాళ్ళ తల్లిదండ్రుల కార్డు నుంచి విడిపోయి వారు సెపరేట్గా rice card అప్లై చేసుకున్నా, అంటే స్ప్లిట్టింగ్ rice card అప్లై చేసుకున్నా, అలాంటి వారికి rice card నెంబర్ అనేది కొత్తగా జనరేట్ అవుతుంది. మరి అలా జనరేట్ అయిన కొత్త rice card నెంబర్ని ఏ విధంగా తెలుసుకోవాలని అయితే అడుగుతున్నారు. దానికి సంబంధించి ప్రాసెస్ని అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. ఎలాంటి లాగిన్ అవసరం లేకుండానే మీకు కొత్తగా జనరేట్ అయిన rice card నెంబర్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలో దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు వీడియోని తప్పకుండా లైక్ చేయండి.
మీకు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా E P D S A P rice card search అని గూగుల్ లేదా ఏదైనా వెబ్ బ్రౌజర్లో ఈ విధంగా అయితే సెర్చ్ చేయండి. అలా సెర్చ్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా స్టార్టింగ్లో ఒక లింక్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఆ లింక్ పేరు వచ్చేసి E P D S one dot A P dot G O V dot in అని. ఆ లింక్ పైన అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత ఒక పేజ్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అలా పేజ్ ఓపెన్ అయిన తర్వాత మీకు కుడివైపున పైన మూడు చుక్కలు అయితే ఉన్నాయి కదా, అక్కడైతే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసి డెస్క్టాప్ సైట్ అని అయితే ఉంటుంది. ఆ డెస్క్టాప్ సైట్ని అయితే ఆన్ చేసుకోండి. అంటే ఆ డెస్క్టాప్ సైట్ ఎదురుగుండగా ఈ విధంగా టిక్ మార్క్ వచ్చేలా ఉండాలన్నమాట. ఆ డెస్క్టాప్ సైట్ మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా టిక్ మార్క్ అయితే వస్తుంది. అలా క్లిక్ చేసిన తర్వాత మీకు డైరెక్ట్గా ఈ విధంగా పేజ్ అయితే కనిపిస్తుంది, అంటే ఆప్షన్లు అయితే కనిపిస్తాయి. ఒకవేళ మీరు డెస్క్టాప్ సైట్ ఆన్ చేసుకోకపోతే మీకు ఎడం వైపున మూడు గీతలు ఉంటాయి. అక్కడ క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా డాష్ బోర్డు అనే ఆప్షన్ అయితే చూపిస్తుంది. ఆ డాష్ బోర్డు మీద అయితే క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేసిన తర్వాత మీకు పేజ్ అయితే ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అంటే ఈ విధంగా పేర్లు అయితే ఓపెన్ అవుతాయి. ఇక్కడ చూసినట్లయితే ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ అని ఆప్షన్ అయితే ఉంది, అక్కడైతే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీ యొక్క కొత్త రైస్ కార్డు నెంబర్ తెలుసుకోవాలి అనుకుంటే మీకు అప్లికేషన్ నెంబర్ అయితే అవసరం అవుతుంది. అంటే టీ నెంబర్ అనేది ఉంటుంది కదా, ఆ టీ నెంబర్ అనేది అవసరం. ఆ అప్లికేషన్ నెంబర్ అనేది ఎంటర్ అప్లికేషన్ ఐడి ఎదురుగుండగా ఒక బాక్స్ అయితే ఉంది కదా, అక్కడైతే ఎంటర్ చేయండి. ఈ విధంగా అప్లికేషన్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఎంటర్ the captcha, captcha అయితే ఉంది కదా, ఆ క్యాప్చా అనేది దాని ఎదురుగుండగా ఉన్నటువంటి బాక్స్లో అయితే ఎంటర్ చేయండి. ఈ విధంగా అప్లికేషన్ ఐడి అంటే టీ నెంబరు అలాగే క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ అనే ఆప్షన్ అయితే ఉంది కదా, అక్కడైతే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వివరాలు అయితే ఓపెన్ అవుతాయి. అంటే వారి జిల్లా పేరు, మండలం పేరు, షాప్ నెంబరు, అప్లికేషన్ ఐడి, అలాగే వారికి కొత్తగా జనరేట్ అయిన rice card నెంబరు. వాళ్ళు కొత్తగా రైస్ కార్డుకి అప్లై చేశారు కాబట్టి డిస్క్రిప్షన్ వచ్చేసి new rice card new card అని అయితే ఉంది. ఇక అప్రూవల్ స్టేటస్, యూనిట్స్ అంటే ఎంతమంది ఉన్నారు, అలాగే ఎప్పుడు అప్లై చేశారు, డిఎస్ ఎప్పుడు పూర్తయింది, ఇలా పూర్తి వివరాలు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఆ రైస్ కార్డులో ఎవరైతే ఉన్నారో, కొత్తగా rice card పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి పేర్లు, ఇలా వివరాలన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ఇక్కడ మనకు కావాల్సింది rice card నెంబర్ కాబట్టి అప్లికేషన్ ఐడి పక్కనే rice card నెంబర్ అనేది ఉంది. ఆ rice card నెంబర్ అనేది మీరు నోట్ చేసుకోవచ్చు. ఇలా కొత్తగా rice card జనరేట్ అయిన వారికి కార్డు అనేది ఇష్యూ అయిన తర్వాత వారికి బియ్యం అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఫైనల్గా మరొక విషయం ఏంటంటే, ఎవరైతే ఇలా కొత్తగా రైస్ కార్డుకి అప్లై చేశారో లేదంటే స్ప్లిట్టింగ్ rice card అప్లై చేశారో అలాంటి వారికి సంబంధించి కొత్త rice card నెంబర్ తెలియాలి అంటే వారి అప్లికేషన్ అనేది తప్పకుండా తహసీల్దార్ లాగిన్లో డిజిటల్ సిగ్నేచర్ అనేది పూర్తయి ఉండాలి. అంటే డిజిటల్ సైన్ అనేది పూర్తయి ఉండాలి. అలా తహసీల్దార్ లాగిన్లో డిజిటల్ సైన్ పూర్తయిన వారికి మాత్రమే కొత్త rice card నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. వారికి మాత్రమే కొత్తగా జనరేట్ అయిన rice card నెంబర్ అనేది తెలుస్తుంది.